ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం గొందిపర్ల, పూలతోట, తొట్టిపాడు, తండపాడు గ్రామాలలో భూముల పరిశీలన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, కర్నూలు మండల కార్యదర్శి జి ఆంజనేయులు, అధ్యక్షులు తాండ్రపాడు సర్పంచ్ బాలపీర చంద్రయ్య, రామకృష్ణ, శ్రీనివాస్ రెడ్డి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడుతూ ఈ సంవత్సరం ఋతుపవనాలు వచ్చి వర్షాలు సమృద్ధిగా పడుతున్నాయని, రైతులందరూ పొలాలను విత్తనాలు చేయడానికి సంసిద్ధం చేసినట్లు ఆయన తెలిపారు. రైతులకు అవసరమైన అన్ని రకాల విత్తనాలు పత్తి, మొక్కజొన్న, కందులు, మిరప, ఉల్లి, ఆముదములు, కొర్రలు, మినుములు, పెసలు వంటి విత్తనాలు తొంభై శాతం సబ్సిడీతోనే ఇవ్వాలని, నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయాలని, నకిలీ విత్తనాలు అరికట్టాలని డిమాండ్ చేశారు. గత మూడు సంవత్సరాలుగా జిల్లా అంతటా కరువు పరిస్థితులు ఉన్నాయని, ఇప్పటి వరకు రైతులు కోలుకోనేటువంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో నెలకొని ఉందని, గత ప్రభుత్వం అనేక రకాల ఆశలు పెట్టి రైతులను ఆదుకోవడంలో విఫలమైందని, పెట్టుబడి సహాయం ఇవ్వడంలో, గిట్టుబాటు ధర కల్పించడంలో, మేలు రకాల విత్తనాలు అందించడంలో, నకిలీ విత్తనాలు అరికట్టడంలో వైఫల్యం చెందిందని ఆయన తెలిపారు.
రైతులు కూడా వ్యవసాయాన్ని సాగు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి రైతులకు సరిపడా అన్ని రకాల విత్తనాలు, కేవలం వేరుశనగ మాత్రమే ముప్పై శాతం సబ్సిడీతోనే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఇది సరైనది కాదు. అన్ని రకాల విత్తనాలు, మొక్కజొన్న, పత్తి, కంది, మినుములు, రకరకాల విత్తనాలు ఏవైతే పంటలు వేస్తారో ఆ పంటలన్నింటినీ కూడా, విత్తనాలన్నింటినీ కూడా తొంభై శాతం సబ్సిడీతోనే ఇవ్వాలి. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాలుగా రైతులు తీవ్రంగా నష్టపోయినారు, కరువుతోనే అల్లాడిపోతున్నారు. అటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే మేము మేము డిమాండ్ చేస్తున్నాం కొత్త ప్రభుత్వాన్ని. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఖరీఫ్లో ఈ కర్నూలు మండలం కరువుతోని అల్లాడుతుంటే కనుక కరువు మండలంగా ప్రకటించలేదు, ఇన్పుట్ సబ్సిడీ రాలేదు. రబీ పంటకు మాత్రం ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ రబీ పంటకు కూడా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ పునరాలోచన చేసి ఆ రకంగా రబీలో నష్టపోయిన రైతులకందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా సాగుకు అవసరమైనటువంటి పెట్టుబడిని కూడా కొత్త ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఆ ఇరవై వేల రూపాయలు తక్షణమే రైతులకు కానీ ఇస్తే కనుక ఈ సంవత్సరం సాగు చేసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. అదేవిధంగా కల్తీ విత్తనాలు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ఇబ్బడి ముబ్బడిగా వస్తున్నాయి. వాటిని అరికట్టాలని చెప్పేసి అనేక సందర్భ అనేక సందర్భాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది, పోరాడుతుంది. అయినప్పటికీ కూడా కల్తీ విత్తనాలు వస్తున్నాయి. కాబట్టి కల్తీ విత్తనాలను అరికట్టాలా, నాణ్యమైన విత్తనాలు ఇవ్వాలా, సరిపడా విత్తనాలు, అన్ని రకాల విత్తనాలు ఇవ్వాలా, తొంభై శాతం సబ్సిడీతో ఇవ్వాలా, ఇరవై వేల రూపాయలు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఆ ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.